శ్రీ దేవి భాగవతము ముప్పది మూడవ అధ్యాయం. త్రిభువనేశ్వరి విషయమున జనమేజయుని కృతప్రశ్నము. జనమేజయుడు ఇట్లా అన్నాడు: భగవానుడా, నీవు శ్రీదేవి యాగమొనరింపుమని వక్కాణించితివి. ఆ శ్రీదేవి ఎవరు? ఎట్ల అవతరించెను? ఎవరి వలన జన్మించెను? ఆమె స్వరూపమేమి? ఆమె అందలి గుణ విశేషములెవ్వి? ఆ దేవి దివ్యాకృతి ఎట్టిది? ఆ తల్లి యజ్ఞం ఏ విధముగా జరపవలేను? ఆ యాగ విధానమును సర్వజ్ఞుడవగు నీవు తేటపరచుము. బ్రాహ్మణోత్తమ, ఈ విశ్వము యొక్క సృష్టి రహస్యము నీవెరుంగుదు. బ్రహ్మాండమును ఎట్టిది? ఈ బ్రహ్మాండం అంటే ఏమిటి? దాని ఉత్పత్తి ప్రకారమే విస్తరించి చెప్పుము. బ్రహ్మ విష్ణు మహేశ్వరులను త్రిమూర్తులు కలరనియు వారి త్రిగుణములనియు సృష్టి పాలన సంహారము వనరింతురనియు నేను వింటిని. త్రిమూర్తులను స్వతంత్రుల పరతంత్రుల ఆ మహాత్ముల గురించి నాకు వినవేడుక ఎగుచున్నది. వారికి కూడా చావు సహజమా? లేక వారు సచ్చిదానంద స్వరూపులా? వారు ఆధ్యాత్మికము, ఆది దైవికము, ఆది భౌతికము అను తాపత్రయము గలవారా? లేక దుఃఖరహితులా? ఇంద్రాదులు మహాబలశాలురు గదా, వారిని కాలము కాటువేయనా? లేదా వారలెవరి వలన నే తెరగున ప్రాదుర్భవించిరి అను సందేహము నన్ను పీడించుచున్నది. వారికి సుఖదుఖములు కలగవా లేవా? వారు నిద్రాలస్యములకు వసులగుదురా కారా? వారి శరీరములు సత్వధాత మయముల కావా? వారు ఏ దివ్య పదార్థము వలన గుణేంద్రియముల వలన సృజింపబడిరి? వారి జీవిత కాలమునకు ప్రమాణమెంత? మునివరా, ఆయా దేవతల నివాస స్థానములను వారి వారి మహావిభూతుల కథలను నాకు బోధపడినట్లు విప్పి చెప్పుము. ఇట్టి మహాత్ముల కథలెన్నీను నేను వినుటకు వెనుకాడ. వ్యాసుడు ఇట్లా నేను, ఓయ్ జనమేజయ మహారాజా, ఆ బ్రహ్మాది దేవతలు ఎవ్వరి వలన సంభవించిరని నీవు ప్రశ్నించితివి. నీ ప్రశ్నకు సమాధానము కడు దుర్గం. అది అంత తేలికైనది కాదు. నేను మున్ను నారదుని ఇదే ప్రశ్న అడిగితిని. దానికతడు చోద్యమంది నాకు సమాధానించిన విధము నీకు వినిపింతును.
ఏకాగ్రతతో ఆలకింపు. వెనుకనొకప్పుడు నాకు పావన గంగా తీరమున పరమశాంతుడు, సర్వజ్ఞుడు, వేదవిధుడు నగు నారద మహర్షి కనపడెను. నేను ప్రమోదమంది ఆ ముని సన్నిధికేగి అతని పాదపద్మముల కెరిగి అతని అనుమతితో ఒక వరాసనమున కూర్చుంటిని. ఆ గంగా తటమున చల్లని ఇసుక తిన్నెలపై సుఖాసీనుడైన నారదుని కుశలమడిగి విని నే అతనితో మరల ఇట్ల నేను, మునీశ్వర, ఈ విశాల విశ్వమునకు మూలకర్త ఎవరు? ఈ బ్రహ్మాండమే మహాశక్తి వలన సముత్పన్నమైనది. ఈ సృష్టి నిత్యమా అనిత్యమా? విధానము అనుసరించి తెలియబలు పలుకుము. కర్తలేక కార్యము జరగదు కదా. ఈ ఇంతటి బ్రహ్మాండము ఒకడే నిర్మించనా లేక పలువురు కలిసి కట్టుగా చేసిరా అను సందేహము నాకెప్పుడు కలుగుచుండును. ఈ పలు విధములైన తర్క వితర్కములతో సందేహ సందోహములతో నేను ఈ విపుల సంసార సాగరములోన మునిగింతును. నన్నుద్ధరించి కడతేర్చుము. కొందరు మహాదేవుడు, సద్యోజాతుడు, రుద్రుడు, తత్పురుషుడు, మహేశ్వరుడు నగు శివుడు, ప్రళయోత్పత్తి లేనివాడు నగు శంకరుడు కారణకారుడని వాకృతురు. ఆ హరుడు సోముడు, రుద్రుడు, శంభువు, శంకరుడు, త్రిగుణుడు, సృష్టి స్థిత్యంకారకుడు, సంసారోత్తారకుడు, శివుడు, శివతరుడని వక్కాణించి పలుకుదురు. మరికొందరు శ్రీహరి, ఋషికేశుడు, మాధవుడు, పద్మనాభుడు, సర్వశక్తియుక్తుడు, విశ్వడు, సర్వభూతాత్ముడు, పరమాత్ముడగు విష్ణుని ఉత్తింతురు. ఆ విష్ణువు భుక్తి ముక్తి ప్రదుడు, పరమశాంతుడు, విశ్వతో ముఖుడు, సర్వవ్యాపకుడు, సర్వ సర్వాద్యుడు, విశ్వశరణ్యుడా నాది నిధనుడనిన వారు, విశ్వశరణ్యుడు అనాది నిధనుడు అనిన వారు సన్నుతింతురు. ఇంకా కొందరు బ్రహ్మాది దేవుని విధాతగా, లోక సృష్టి కారకునిగా, సర్వవేత్తగా, సర్వభూత ప్రవర్తకునిగా, చతుర్ముఖునిగా, సరే సునిగా, కమల సంభవునిగా, సత్యలోకవాసిగా, సర్వలోకకర్తగా వచింతురు. ఇతరులు కొందరు వేదవాదులు సర్వేశ్వరుడగు సూర్యుని విశ్వకర్తగా భావించి అతనిని సంధ్యలందు సమాహితమతితో స్తుతించి ధ్యానింతురు. వేరొక కొందరు దేవదేవుడు, సహస్రాక్షుడు, శతక్రతుడు, సకల ప్రభువగు ఇంద్రుని కర్తగా తలంచి ఇంద్రయాగమనరింతురు. వార ఇంద్రుడు పురహూతుడు, యజ్ఞపతి, సురపతి, లోకపతి, శచీపతి, యాగభోక్త, సోమవుడు, సోమపాయి ప్రియుడు అని వచింతురు. ఇతరులు కొందరు అగ్నిని, యముని, వరుణుని, వాయుదేవుని, సోముని, ధనదుడగు కుబేరుని, గణపతిని గొప్పగా భావింతురు. ఆ గణపతి హేరంబుడు, గజవక్త్రుడు స్మరించినంతనే విఘ్నములు బాపి సిద్ధి చేకూర్చువాడు.
సర్వకార్య సాధకుడు, కామదుడు, కామగుడని సర్వభావమున సంభావించి పూజింతురు. కొందరు ఆచార్యులు సర్వార్థప్రదాయిని, ఆదిమాయ మహాశక్తి, పురుషానువర్తిని, బ్రహ్మైక్య స్వరూపిణి, పురుషానువర్తిని, బ్రహ్మైక్య స్వరూపిణి. ఆవిడ ఎలాంటిది? బ్రహ్మైక్య స్వరూపిణి. ఆవిడ బ్రహ్మైక్య స్వరూప. కొందరు ఆచార్యులు స్వరార్థప్రదాయిని, ఆదిమాయ మహాశక్తి, పురుషానువర్తిని, బ్రహ్మైక్య స్వరూప, జనరక్షాల లయకారిణి, జన జన జనన రక్ష లయకారిణి అన్నమాట. సర్వభూత దేవతల కడుపు పంటగా కన్నతల్లి, అనాది నిధన పూర్ణ సర్వలోకేశ్వరి, సగుణ నిర్గుణ శివస్వరూప, సర్వప్రాణి వ్యాప్త, బ్రాహ్మి వైష్ణవి శాంకరి వాసవి వారుణి వారాహి నారసింహి శ్రీ మహాలక్ష్మి అద్భుత రూప వేదమాత ఏకవిద్యా స్వరూప తారిణి సర్వదుఃఖ నిహంత్రి తలచినంతనే కోర్కెలు కురియు దేవి, ముముక్షులకు ముక్తిదాయిని, ఫలార్థులకు ఫలప్రదాయిని, త్రిగుణాతీత రూప గుణ విస్తారకారిక నిర్గుణ సగుణ అగు దేవిని ఫలార్థులే ధ్యానంతురు. కొంతమంది నిత్యము నిరంజనము నిరాకార నిర్లేప నిర్గుణ రూపము శుద్ధ బుద్ధ ముక్తయు ప్రజానగమునగు బ్రహ్మమే సర్వకారణమని పలుకుదురు. ఆ బ్రహ్మే వేదోపనిషత్తుల సారమని పరంజ్యోతి అని వచింతురు వచింతురు. ముని పుంగవులో బ్రహ్మతేజముచే సహస్ర శిష్యుడు, సహస్రాక్షుడు, సహస్ర పాదుడు, సహస్రకరుడు అగు పురుషోత్తమునిగా విశ్వసింతురు. ఆ మహావిష్ణువుని ఒక పాద మాకాశమందంతటను ప్రకాశించున్నది పరమశాంతము, విరజము, విరాట్టునని మనీషులు వెల్లడింతురు. పూర్వవిధులు పురుషోత్తముడే విశ్వప్రభువని మనసారా నమ్మెదరు. ఆ సర్వేశ్వరుడు ఒక్కడే కాదని ఎనువారును కొందరు కలరు. ఈ ప్రపంచ మోహింపరానిది. ఈ బ్రహ్మాండం ఈశ్వర సృష్టి కాదు, ఇది అనీ అనీశ్వరమని వాదించువారును కొందరు లేకపోలేదు. అదంతయు సన్మాత్రమే, ఇది అనీశ్వరము. ఇది సహజముగానే పరిణతి చెందుచుండును. పురుషుడ కర్త, అన్నిటికీ ప్రకృతియే కర్త అని తెలుగెత్తి చాటువారును కలరు. ఈ విధముగా విశ్వ సృష్టిని గూర్చి సాఖ్యులు, కాపిలులు మున్నగవారలు తమ భిన్న భిన్న భావములు వ్యక్తీకరింతురు. కావున నాకెంతకు అంతుపట్టని సందేహము ఇట్టు ఎన్నియో కలుగుచుండును. వ్యాసమునీంద్ర, సరి అయిన ధర్మాధర్మ విచక్ష చేయలేక నా చిత్తము శాంతిబాసి వికల్పములకు పాల్పడుచున్నది. ఇదేం ధర్మమో గుర్తించుటకు సాధ్యము కాకున్నది. ఎల్ల దేవతలు సత్వగుణ సంపన్నులు సత్యధర్మ నిష్ఠులై ఉందురు. ఇట్టి దేవతలే పాపాత్ములకు దానవుల చేతులలో బాధలు పడుచుందురు. ఇక ధర్మస్థితి గతి ఎక్కడిది? ధర్మపరులు సదాచారులు మా వంశజులకు పాండవులే పలు విధాల ఇడుములు పడిరి. ఓ మునీశ్వర, ఇక ధర్మమునకు తావెక్కడిది? కాన ఇట్టి సంశయములతో నా మనస్సు నిరంతరము కలత చెందుచుండును. ఇట్టి నా చిత్తమందలి సంశయాన్ని బాపుటకు నీవే కడు సమర్థుడు. కాన మోహమును జలముతో కల్లోలితమగు సంసార సాగరమందు మునుగు తేలుచున్న నన్ను నీ విజ్ఞాన నావచేత తరింప చేయుము. ఇది శ్రీదేవి భాగవతమందలి తృతీయ స్కంధమందున ప్రథమాధ్యాయము సంపూర్ణం.